దక్షిణామ్నాయ శృంగేరి శారదాపీఠం జగద్గురువులకు సాష్టాంగ ప్రణామాలు. మనం చూస్తున్న ఫోటోలో గోవిందానంద సరస్వతి స్వామి శృంగేరి జగద్గురువుల చేత తాను తలపెట్టిన హనుమత్ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్టు రథాన్ని తీసుకువస్తూ మొట్టమొదట శృంగేరి జగద్గురువులతో పూజలు చేయించిన సందర్భం. శృంగేరికి విచ్చేసి ఆ రథాన్ని తీసుకొని నరసింహవనం గురునివాస్లో ఉభయ జగద్గురువులు జగద్గురు శ్రీ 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 భారతీర్థ మహాస్వామివారు, జగద్గురు విధుశేఖర భారతి స్వామివార్లతో స్వయంగా పూజలు చేయించి వారి ఆశీర్నుగ్రహాన్ని తీసుకున్న సందర్భం పై ఫోటోల్లో కనిపిస్తోంది. ఆనాడు తాను జగద్గురువుల అనుగ్రహం నాకు లభించింది, సాక్షాత్తు ఆదిశంకర్లతో సమానమైనటువంటి ఉభయ జగద్గురువులు విధుశేఖర భారతి స్వామివారు, భారతీర్థ స్వామివార్లు చాలా ఎంతో సంతోషించి రథాన్ని ప్రారంభించారు అని తనే తన సామాజిక మాధ్యమాల ద్వారా చెప్పుకున్నారు. చూస్తున్నాం కదా, ఎంతో వినయం, ఎంతో భక్తి ప్రపత్తులతో ఆయన తన రథాన్ని హనుమత్ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్టు నుంచి ఆరంభించిన ఆ రథాన్ని మొట్టమొదట శృంగేరికి తీసుకొచ్చి శృంగేరి జగద్గురువుల చేత పూజలు చేయించి వారి చేత కాషాయ జెండాను ఊపించి తీసుకువెళ్లారు. చూశారు కదా, విధుశేఖర భారతి స్వామి వారి చేత తాను చేతులు జోడించి వారు పూజలు చేస్తుండగా వినయంగా నిలబడి ఉన్న గోవిందానంద స్వామి, అలాగే ఆ రథం యొక్క యాత్ర విశేషాలను కూడా చెబుతూ అడుగడుగునా జగద్గురువులు జగద్గురువులు అని సంబోధించినటువంటి ఆ సందర్భం మనం చూస్తూ ఉన్నాం. దాదాపు ఒక గంట సేపు జగద్గురువుల ఆ రథయాత్ర ప్రారంభ విశేషాలను, ప్రత్యేక పూజా కార్యక్రమాలను ఆ రోజు వారు నిర్వహించారు. సాక్షాత్తు దక్షిణామ్నాయ శృంగేరి శారదాపీఠమైనటువంటి శృంగేరిలో, అందున జగద్గురువులు నివసించే గురు నివాస్ సమీపంలో నరసింహవనంలో వారు ఈ పోస్టర్ను కూడా వారికి సమర్పించి పోస్టర్ను కూడా ఆవిష్కరణ చేయించారు. ఆ రథయాత్రకు సంబంధించిన మొత్తం విశేషాలు జగద్గురువుల అనుగ్రహాన్ని పొంది ఆ పోస్టర్ను ఆవిష్కరింపజేసుకొని ఈ రథయాత్రను ప్రారంభం చేయించుకున్నారు. అదే రోజు జగద్గురువుల పట్ల అపారమైనటువంటి భక్తి ప్రపత్తులను కలిగి ఉన్నారు. అంతటి విధుశేఖర భారతీ స్వామి వారిని జగద్గురువులుగా సంబోధిస్తూ సోషల్ మాధ్యమాల ద్వారా ఎంతో భక్తి ప్రపత్తులు కురిపించిన గోవిందానంద ఇప్పుడు ప్లేట్ ఫిరాయించి తనకు బదరీపీఠంలో ఉత్తరాధికారిగా స్థానం లభించలేదన్న అక్కసుతో శృంగేరి జగద్గురువులు బదరీ ద్వారక పీఠాధీశ్వరులను ప్రతిష్టాపన వారిని పీఠాధిరోహణ చేయించారన్న అక్కసుతో ఇప్పుడు కక్ష పెంచుకొని అదే గురువులు ఎవరైతే జగద్గురువులను సంబోధించి తన రథయాత్రను శృంగేరిలో ప్రారంభం చేసుకుంటున్న ఆ గురువులనే ఇప్పుడు జగద్గురువు కాదు విజయయాత్ర చేయరాదని విధుశేఖర భారతీ స్వామి వారిని జగద్గురువులు నిందించడం చాలా హేనీయం. ఒక రాజకీయ నాయకుల కన్నా హీనంగా దిగజారిన పరిస్థితి కనిపిస్తుంది ఒక్కసారి ఆ ఫోటోలని మనకు చూస్తూ ఉంటే. ఇకపోతే ఆయన సామాజిక మాధ్యమమైనటువంటి ఫేస్బుక్లో హనుమత్ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్టు 21 2021 అక్టోబర్ 28న శ్రీ హనుమత్ జన్మభూమి శ్రీ కిష్కింద రథం special puja and inauguration of 12 years Kishkindha Rathayatra, Shri Hanumat Janmabhoomi Mandir Shri Ayodhya Shri Rama Brahmaratham official inauguration by Jagadguru Shankaracharya Shri Sharadapeetham Shri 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 Vidhushekhara Bharati Swami. చూడండి, అలాగే his holiness పరమపూజ్య శ్రీ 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 విధుశేఖర భారత స్వామీజీ మహారాజ్ performed special puja to the Hanumat Janmabhoomi Shri Kshetra Ratham and Sringeri Sharadapeetham Jagadguru Nivas Narasimhavanam and inauguration of 12 years Akhila Bharata all India Shri Hanumat Janmabhoomi Shri Kishkindha Hanumat Rathayatra and blessed by his holiness ఉభయ జగద్గురుస్ అని తన పోస్ట్లో ఆయన ప్రకటించుకున్నాడు. ఆ విషయాలన్నీ కూడా నేను ఇక్కడ మీరు సరిగ్గా గమనించవచ్చు. అంటే ఏ జగద్గురువులు తనకు భక్తి ప్రపత్తులు, ఏ జగద్గురువుల వద్ద తన ఉపనయన సంస్కారము విద్యాభ్యాసం జరిగిందో ఆ జగద్గురువుల పట్ల అత్యంత భక్తి ప్రపత్తులతో నువ్వు రథయాత్ర చేసి అదే పోస్ట్లో ఉభయ శంకరాచార్యులు ఉభయ జగద్గురువులను పేర్కొని ఇవాళ విజయయాత్ర చేస్తున్నటువంటి విధుశేఖర భారత స్వామి వారి విషయంలో మీరు అలా మాట్లాడడం సరికాదు. మీరు వెంటనే క్షమాపణ చెప్పాలని మేమంతా డిమాండ్ చేస్తూ ఉన్నాం.